ఏ పెద్దమ్మ లేవే, తెల్లవారు ఎంతసేపు అయింది?
నా ప్రాణానికి శనిలా దాపరించేబెట్టి కాసేపు హాయిగా పడుకొని.
తల్లి, ఇచ్చటే నిలిచితిరేలా?
సూర్యోదయమైనదో లేదో ఈ గృహమందు మా జ్యేష్ఠ సహోదరి పేరునే ఉచ్చరించుచున్నారు. పడుకున్న చాప చుట్టి పెట్టుటకు కూడా వీరికి ఓపిక లేదే. అమంగళ వాక్యముల పలుకు ఈ గృహము మహాలక్ష్మికి వాసయోగ్యమా? ఎన్నటికీ కాదు.
సరిగ్గా నించో, నూనె రాయొద్దు దరిద్రురాలా, నీ తల్లిందా పేలేనే.
తిలకించితివా నారదా, నన్ను రావలదని వారించునటులా ఇంటి ముంగిట నూనె తలలు, విరబోసిన కుంతలాలు, ఇటువంటి గృహములందు నేను వసించుట ఎటులా సాధ్యమగును?
వాస్తవమే తల్లి. అరిష్టదాయకమైన ఆకారాలు, అమంగళమైన వాక్కులు వేంచేస్తున్న లక్ష్మిని వాకిటినే నిలుపువేయును సత్యము వారు మరిచిపోవుచున్నారు.
యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదాచ్చ తులసీ త్వాం నమామ్యహం. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. లక్ష్మీ పార్వతి వాణి అంశల వెలసి భక్తజనుల పాలించే మహిమ.
ఆహా, ఈ నిలయము ఎంత లక్ష్మీకరముగానున్నది.
నారాయణ, తమ నోటి వెంట ఆ మాట వెలువడినచో శ్రీదేవి ఇక్కడ వసించబోవుచున్నదన్న సత్యము మాకు రూఢి అయినది.